సీఐఐ సమ్మిట్ ద్వారా ఏపీకి పెట్టుబడులు వచ్చాయని వేమిరెడ్డి దంపతులు తెలిపారు. విశాఖపట్నంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సీఐఐ సమ్మిట్ విజయవంతం కావడంపై నెల్లూరులో తమ నివాసంలో media సమావేశం నిర్వహించారు. సీఐఐ సమావేశం ద్వారా సాధించిన పెట్టుబడులు, జిల్లాకు వస్తున్న కంపెనీలను వారు వివరించారు. దేశంలోనే అత్యధికంగా AndhraPradesh రాష్ట్రానికి 13,25,716 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులకు ఎంఓయూలు కుదుర్చుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వం, సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లు నిరంతరం పెట్టుబడిదారులతో జరిపిన సంప్రదింపులతో ఇది సాధ్యమైందన్నారు. సీఎం చంద్రబాబు దూరదృష్టితో ఏపీ మళ్లీ దేశంలోనే నెంబర్ 1 అవుతుందని చెప్పుకొచ్చారు.
నిలబడింది ఈరోజు. అలాగే మన యువతంతా ఇది వరకు అందరూ చెప్పేవాళ్ళు డివైడ్ అయిపోయాం, మనకేం లేదు, మనకేం లేదు అని. కానీ 17 నెలల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో this is new AndhraPradesh అని మన యువకులు, యువత గొప్పగా చెప్పుకునే విధంగా ఈరోజు మనకి ఈ సమ్మిట్ జరిగింది. ఈ సమ్మిట్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈరోజు మేమొచ్చి మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాము అని చెప్పి ఒక ప్రవాహంలా వచ్చారు. ఇదే విషయంగా గత ప్రభుత్వంలో ఎవరొచ్చినా వస్తామన్న వాళ్ళని భయపెట్టి వెనక్కి పంపించారు. ఈరోజు ఆ భయం అనేది లేకుండా ఎంతో మంది ముందుకి ధైర్యంగా వచ్చి మేము పెట్టుబడులు పెడతాము అని చెప్పి ఇది చూసి తట్టుకోలేని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మాట్లాడే విధానం వేరేగా ఉంది. ఎక్కడికి పో, మేము మళ్ళీ వచ్చేస్తున్నాం, వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం జాగ్రత్త అని చెప్పి ఇలాగా ఈ సబ్మిట్ జరగక ముందు నుంచి వాళ్ళు ప్రతి ఒక్కరిని బెదిరించడానికే చూశారు. కానీ అటువంటి ఎవ్వరూ చెవిని పెట్టుకోకుండా ఇండస్ట్రియలిస్టులు కాబట్టి, చదువుకున్నారు కాబట్టి, వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి ఏ రోజు పెట్టుబడులు పెడితే మనం ఇక్కడ నిలబడగలుగుతామో, ఏ సపోర్ట్ మనకు ఉంటుందో అని తెలిసిన వాళ్ళు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి AndhraPradesh లో మనకి పెట్టుబడులు పెట్టడం.